పాండవులు ఎలా జన్మించారో తెలుసా? ఒకరోజు దుర్వాస మహర్షి కుంతీదేవి ఇంటికి వస్తాడు. దాంతో ఆమె తండ్రి కుంతీదేవిని దుర్వాసునికి సేవించడానికి నియమిస్తాడు. దుర్వాసముని ఎంత పరీక్షించినా సరే సహనంతో విసుక్కోకుండా సేవిస్తుంది. దుర్వాసముని సంతోషించి, అమ్మా నీకు ఒక మంత్రం చెప్తాను, ఈ మంత్రం వల్ల నువ్వు ఎవరినైతే భావించావో వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నీకు దయగా ఉంటారు అని చెప్తాడు. దుర్వాస మహర్షి కుంతీదేవికి ఆ మంత్రం ఎందుకు ఇచ్చాడు అంటే, భవిష్యత్తులో ఈమె కొంతమంది మహాపురుషులు క్రిందకి దిగి రావడానికి క్షేత్రం అవ్వాలని ఆ మంత్రం కుంతీదేవికి బోధిస్తాడు. ఈ వివరణ వ్యాస మహాభారతంలోని 306వ అధ్యాయం 3వ శ్లోకంలో వివరించబడింది. దాంతో కుంతీదేవి ఒకసారి తోటలో పడుకొని ఉండగా సూర్య భగవానుడిని చూసి ఎంత బాగున్నాడో అని ఆ మంత్రాన్ని చదువుతుంది. దాంతో సూర్య భగవానుడు ప్రత్యక్షమయ్యి నీకేమి కావాలో కోరుకోమని అనగా, నాకేమీ అక్కర్లేదు, మహర్షి ఇచ్చిన మంత్రాన్ని కుతూహలంతో చదివాను, నన్ను క్షమించండి, తెలియనితనంలో చేశాను, మీరు వెళ్లిపోండి అని చెప్తుంది. దాంతో సూర్య భగవానుడు నేను నీకు ఒక పుత్రునిస్తానని చెప్పగా, నేను కన్యని, అది అపచారం అవుతుంది, మీరు వెళ్లిపోండి, నన్ను క్షమించండి అని చెప్తుంది. ఈ వివరణ వ్యాసభారతంలోని 306వ అధ్యాయం 24వ శ్లోకంలో వివరించబడింది. దానికి సూర్య భగవానుడు నువ్వు నా నుండి సంతానం పొందకపోతే నీ తండ్రిని, నిన్ను, నీకు వరం ఇచ్చిన వారిని దహించి వేస్తానని చెప్పడంతో వేరే దారి లేక కుంతీదేవి కోరుకుంటుంది. అలా సూర్య భగవానుడు ఒక పుత్రుణ్ణి అనుగ్రహిస్తాడు. దాంతో చిన్న వయసులోనే ఆ పుత్రుడు పుట్టడంతో దాది సహాయంతో తనని ఒక పెట్టెలో పెట్టి ఏడుస్తూ నేలలో వదిలివేస్తూ, నిన్ను జలచరాలు, భూచరాలు, గగనచరాలు నిన్ను ఏమీ చెయ్యకుండుగాక అని రక్ష పెట్టి నీళ్ళల్లో వదిలివేస్తుంది. అలా నీళ్ళల్లో వదిలేసిన పుత్రుడే కర్ణుడు. తర్వాత కుంతీదేవి పాండురాజును వివాహం చేసుకుంటుంది. పాండురాజుకు మరొక భార్య మాద్రి. ఒక ఋషి పాండురాజు స్త్రీతో సన్నిహితంగా ఉంటే మరణిస్తాడు అని శాపం ఇవ్వడంతో సంతానం కోసం కుంతీదేవి యముడిని ప్రార్థించి యుధిష్ఠిరుణ్ణి, వాయుదేవుణ్ణి ప్రార్థించి భీముడిని, ఇంద్రుణ్ణి ప్రార్థించి అర్జునుడికి జన్మనిస్తుంది. మాద్రి కూడా ఈ వరాన్ని ఉపయోగించి అశ్విని దేవతల ద్వారా నకుల సహదేవులకు జన్మనిస్తుంది. kunti పుత్రులైన పాండవులు మరియు కర్ణుడు అపారమైన శక్తివంతులు. వీరు మహాభారతంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తారు.